కమల్ హాసన్, దర్శకుడు శంకర్ కాంబినేషన్లో విడుదలైన భారతీయుడు సినిమా సౌత్ ఇండియాలో భారీ హిట్ను అందుకుంది. 1996లో విడుదలైన ఈ చిత్రం పలు రికార్డ్స్ క్రియేట్ చేసి ఇప్పటికీ భారతీయుడు వారిద్దరి కెరీర్లో చాలా ప్రత్యేకం. ఈ చిత్రాన్ని ఏఎం రత్నం నిర్మించారు. కమల్ హాసన్ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో మనీషా కొయిరాలా, సుకన్య కౌదమణి, సెంథిల్ తదితరులు నటించారు. అయితే ఈ సినిమా రీ రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. 1996లో శంకర్ దర్శకత్వంలో విడుదలైన భారతీయుడు చిత్రంలో సేనాపతి పాత్రలో కమల్ దుమ్మురేపారు. ఆ పాత్రలో ఆయన చూపిన ఆహార్యం, హావభావాలు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు తీసుకోవడం చట్టవిరుద్ధమంటూ ఆయన చెప్పిన డైలాగ్స్ ఎప్పటికీ మర్చిపోలేము. అయితే భారతీయుడు చిత్రాన్ని జూన్ 7న తెలుగు, తమిళంలో రీ రిలీజ్ చేస్తున్నారు. నేడు ట్రైలర్ కూడా విడుదల కానుంది. భారతీయుడి కొనసాగింపుగా ఇండియన్ 2 కూడా తెరకెక్కిన విషయం తెలిసిందే. దాదాపు 350 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ చిత్రంలో సిద్ధార్థ్, కాజల్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియా భవానీ శంకర్, ఎస్జే సూర్య తదితరులు కీలక పాత్రలు పోషించారు. జూన్ 12న ప్రేక్షకుల ముందుకు ఇండియన్ 2 రానుంది. దీంతో తొలి భాగమైన భారతీయుడు చిత్రాన్ని రీ రిలీజ్ చేయడంతో కమల్ అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు.